ఓయ్, నువ్వు షాపింగ్ ఫినిష్ చేసుకుని వచ్చే.
సరే.
నేను రాకేష్ని కలిసి వచ్చేస్తాను. Bye.
No parking 225014. Hello
Doctor Rakesh.
Are you Doctor Vaishali?
Yeah.
He's waiting for you.
Room number Thank you.
102.
Hi Rakesh.
Hey Vaishu, you looking great.
Thank you. చాలు, కూర్చో.
చలో చలో, జల్దీ జల్దీ జల్దీ.
ఏ సూర్య, సూర్య దాదా రోకి.
చలో చలో చలో. అయ్యా, వచ్చిన పని అయిపోయింది. I'm very happy.
సూర్య, నువ్వు దుర్మార్గుడి తెలుసా?
తెలుసు.
అది నా కార్.
ఆ విషయం కూడా తెలుసు. నేను వైషు వచ్చిన డ్రైవ్. నీకు సాయంత్రం కల్లా నీ కార్ నీ ఇంట్లో ఉంటుంది, ఓకేనా?
ఇదిగో కీస్.
అదిగో టాక్సీ టాక్సీ టాక్సీ.
ఎస్, ఇక్కడ కూడా వచ్చాడా? ఎక్స్క్యూజ్ మీ, నేను ఇక్కడికి ఎలా వచ్చాను? కార్లో వచ్చినట్టు గుర్తుంది, కానీ కార్ కనిపించట్లే.
నేను ఫ్లైట్ వేసుకొచ్చాను. ఇక్కడే ఎక్కడో పార్క్ చేశాను, కనబడట్లేదు. పొద్దున్నే వచ్చేస్తారో ఎక్కడి నుంచి వచ్చేస్తారో తెలియదు.
ఎక్కడికి వెళ్లాలో గుర్తుంటే I can drop.
Show, పద.
పదండి. ట్రాము బ్యాక్గ్రౌండ్లో కిషోర్ కుమార్ పాట, పక్కనే వైశాలి. What a combination.
ఇలాంటి కబుర్లు చెప్పి ఎంతమందిని పడేశావు?
మిమ్మల్నే పడేశాను. అదే పోయిన జన్మలో ఇదే కిషోర్ కుమార్ సాక్షిగా. మీకు గుర్తులేదు, నాకు గుర్తుంది.
తెలుగువారా? మిమ్మల్ని ఎక్కడో చూశాను సార్.
ఛాన్సే లేదు, పోయిన జన్మలో చూసుంటావు.
పోయిన జన్మలో కాదురా పిచ్చోడా, మొన్న మొన్ననే.
నేను కాదన్నా కదా.
ఖచ్చితంగా నువ్వు కాదు.
అయినా ఎవరైనా నీలాంటి రౌడీ వెధవల్ని ప్రేమిస్తారా?
నీ మొహం, అదే తన మొహం. మీరిద్దరూ చూడటానికి ఒకేలా ఉన్నా అసలు పోలికే లేదు. రాక్షసి, పొగరబోతు. ఏ రేంజ్ పొగరనుకున్నారు తెలుసా? అచ్చో బాబోయ్, తను గుర్తు చేసుకుంటే చాలు ఇరిటేషన్ వచ్చేస్తుంది. I can't.
Do you have a heart? ఎవరైనా ఎలా తిడతారా?
మిమ్మల్ని తిట్టినట్టు ఎందుకు ఫీల్ అవుతున్నారు? అప్పుడు మిమ్మల్ని ఇప్పుడు ఇంతలా తిట్టినా, ఇప్పుడు మిమ్మల్ని అప్పట్లో ఎంత బాగా చూసుకున్నాను తెలుసా? మీ మీద ఏ కూడా వాళ్ళు ఇచ్చేవాడిని కాదు. ఛ!
సార్ గుర్తొచ్చింది, ఆ రోజు ట్రైన్లో అమ్మాయిని ఎవరో రౌడీ వెధవలు ఏడిపించారని మీరు హీరో లెవెలే బాధేశారు. కరెక్టే సార్, అమ్మాయి కొంచెం పొగరెక్కువే, ఏం చూసుకోను.
అది నా పాత గర్ల్ ఫ్రెండ్.
ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒకటేగా?
ఈ అమ్మాయి నా కొత్త గర్ల్ ఫ్రెండ్.
ఇద్దరు ఒకటే కదా సార్.
ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు.
మరి అమ్మాయికి
తెలీదు. చెప్పు దొబ్బింది.
నా స్టెత్.
మీకు పొగరుతో పాటు కంగారు కూడా ఎక్కువే. ఇచ్చిలోపు దిగేశారండి.
దాన్ని దొబ్బేసి ఏం చేద్దాం అనుకున్నావు?
మా అమ్మకి హెల్త్ బాగాలేదండి.
Sorry and thanks.
Surya, తను అంతలా కాదనుకుంటుంటే నువ్వు ఇంతలా ఎలా ఇష్టపడగలుగుతున్నావు?
తను సూర్యాన్ని మర్చిపోయింది ఇక్కడ, ఇక్కడ కాదు. మర్చిపోయి ఎంత బాధపడుతోందో చెప్పుకోలేకపోతుంది. గుర్తులేదు కదా.
నువ్వు నిజంగా దుర్మార్గుడివిరా సూర్య. అది వైషువాల్ బావ నెక్స్ట్ వీక్ వస్తున్నాడు. అన్నీ కుదిరితే పెళ్లి చేసుకుని అమెరికా తీసుకెళ్ళిపోతాడు. ఎందుకో చెప్పాలనిపించి చెప్తున్నాను.
All right, see you.
Yeah, Alex. Just reached my aunt's home to get married. Yeah, of course, with Vaishali. You guys should all come.
ఒరే రాము,
I'll call you back.
ఇదేనా రావడం? రారా.
ఇప్పుడే. అత్త, వైశాలి ఎలా ఉంది?
అమెరికా వెళ్ళాక నువ్వు బాగానే రంగొచ్చావురా. నీ పెళ్లి గురించి నేనంతా మాట్లాడేశాను.
వైశాలి ఎలా ఉంది?
నేను మాటిస్తే అంతా అయిపోయినట్టే.
వైశాలి, నువ్వేం మారలేదత్త, నీ మాటలకు మామయ్య సిక్కిపోయి ఉంటాడుగా.
ఓహో, చతుర్రామలింగం ఫ్రమ్ అమెరికా, ఇదేనా రావడం?
అవును మామయ్య. మామయ్య, వైశాలి ఎక్కడ మామయ్య? చూసి చాలా సంవత్సరాలు అయిపోయింది. I'm dying to see her.
కదా. ఇదిగో వైశాలి చూడు, తర్వాత కలుద్దాం.
చక్కగా ఉంది కదా?
ఫోటో ఇచ్చారేంటి? అంటే అది ఇంట్లో లేదా?
ఇంకా ఐదే కదరా అయింది. అది ఇంటికొచ్చేసరికి ఏ అర్ధరాత్రి అవుతుంది. ఇది మాకు మామూలే. నువ్వు స్నానం చేసిరా, భోంచేద్దు గాని.
అమెరికాలో ఇది మామూలునే కదా, పెళ్లి చేసుకోవడానికి ఇండియా వచ్చింది. ఇక్కడ కూడా ఇది మామూలు అంటే ఎక్కడ సత్తాం? I like it. ఈ రియాక్షన్ అమెరికాలో లేకే పెళ్లి చేసుకోవడానికి కాలిఫోర్నియా నుంచి కలకత్తా వచ్చేసాను.
స్టాప్ జోకింగ్ బావా. Thank you for the coffee.
Vaishu, come on, నేను రెడీ.
ఈ మామయ్య ఒకడు. నేనేం చేస్తా, నేను వస్తున్నా.
వెయిట్.
మామయ్య నువ్వు కొంచెం పక్కకెళ్తే నేను వైషు మాట్లాడుకుంటాం కదా.
సరే కానీ
You know Vaishu, చిన్నప్పుడు మనం స్కూల్కి ఇలాగే పరిగెట్టుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఎప్పుడు నువ్వే ఫస్ట్ వచ్చేదానివి తెలుసా?
బావా, అడగడం మర్చిపోయా, మనం ఇద్దరు కలిసి చదువుకున్నామంట కదా, అమ్మ చెప్పింది, నాకు గుర్తులేదే.
6th class వరకు. అప్పటి నుంచే నువ్వంటే నాకు చాలా ఇష్టం తెలుసా.
6th class నుంచా? ఏం చూసి?
నువ్వు అస్సలు అబద్ధాలు ఆడేదానే కాదు. అది చాలదా?
సిస్టర్, సిస్టర్ ఎలా ఉన్నారు? బాగున్నారా? గుర్తుపట్టలేదు కదా? నేను ఆ రోజు ట్రైన్లో, నెక్స్ట్ డే రాకి. బావగారు ఎలా ఉన్నారు? బాగున్నారా?
I'm fine.
అడిగానని చెప్పండి.
Confused fellow. నేను పక్కనే ఉన్నాను కదా, నన్నే డైరెక్ట్గా అడగచ్చుగా. మీ అన్నయ్యకి అస్సలు క్లారిటీ లేదు.
అయ్యో నాన్న, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఈ కాలం అమ్మాయిలు మరీ హార్ట్లెస్గా తయారైపోతున్నారమ్మా. అంతగా ప్రేమించిన వాడిని మర్చిపోయానని మొహం మీద ఎలా చెప్తుంది డైరెక్ట్గా. Worst generation.
ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
నా గురించే.
Thank you.
It's okay.
నా కూతురు వైశాలి తెలుసుగా.
తెలుసు సార్. నన్ను పేషెంట్ చేసిన డాక్టర్ తనే కదా, ఎలా మర్చిపోతాం?
అంతగా ప్రేమించిన వాడిని మర్చిపోయానని మొహం మీద ఎలా చెప్తుంది డైరెక్ట్గా. It should be a punishable offence.
Punishable offence.
నాన్న, వన్ సైడ్ ఆర్గ్యుమెంట్ విని ఎలా జడ్జ్మెంట్ ఇస్తావు?
పోనీ మీ ఆర్గ్యుమెంట్ ఏంటో కూడా చెప్పండి.
మీరు?
కార్తీక్.
ఓ చతుర్. మీ జడ్జిమెంట్కి వైశాల్ ఆర్గ్యుమెంట్కి కనెక్షన్ ఏంటి?
వైశాలి పిలుస్తుంది.
ఓ
పదండి సార్, జాగింగ్ చేస్తూ కదిందూరు. కానీ
అమ్మో, ఇవాళకి ఇంతే చాలు ఇంకా బాబు.
ఇంతకే మిమ్మల్ని మర్చిపోయానని చెప్పిన అదృష్టవంతురాలు ఎవరు?
తను ఎవరో తెలిస్తే గుండె చచ్చిపోతారు.
మీ గర్ల్ ఫ్రెండ్ గురించి తెలిస్తే నా గుండె ఎందుకు ఆగిపోద్దండి?
అంటే అంత అందగత్తని చెప్తున్నాను సార్.
సార్,
హాయ్.
సిస్టర్, ఏంటో
వీడు మీకు ముందే తెలుసా?
లేదండి, ఇందాక ఈడి పలకరింపుని బట్టి నా కాబోయే భార్యకి బెదరని అర్థమైంది.
ఓహో
ఏంటి సార్, ఇద్దరు కలిసి వచ్చారా?
లేదు, ఇక్కడికి వచ్చాకనే కలిసాం. ఏం సార్?
అవును సార్.
ఇందాక అక్కడ సిస్టర్ కనిపిస్తే మీ గురించి అడిగా.
పక్కనే ఉన్నాగా, చూశాను.
నేను మాట్లాడుతున్న ఇతని గురించి సార్.
నేను మాట్లాడుతున్నా తన గురించి.
మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు సార్. నేను మాట్లాడుతున్న వీళ్ళిద్దరి గురించి.
నోరెత్తితే చంపేస్తా. చెల్లి బావా అని వరుసలు కలిపేసి డబ్బులు దోపేద్దాం అనుకున్నా. చూడటానికి అమాయకంగా ఉన్నట్టు ఊరు కొత్త ఎవరు లేరనుకున్నా. నేనున్నా. ఏం సార్?
అవును సార్.
నేను మారిపోయాను సార్.
వెళ్ళిపో వెళ్ళిపో.
వెళ్ళి చెప్తున్నారుగా.
Cool sir, sir cool. నన్ను క్షమించండి సార్.
ఎందుకు సార్?
ఇందాక తను నాకేదో నిజం చెప్పడానికి ట్రై చేస్తుంటే మీరు అడ్డుపడుతున్నారేమో అని అపార్థం చేసుకున్నాను sir. Please, you have to accept my apology sir. Thanks for saying me sir.
Okay Chatur, okay okay okay.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
A for
Apple.
P for P for.
Phone.
Phone.
Good girl. Hi Rakesh.
Hi, ఏంటి late?
Same reason.
Surya alias Karthik.
ఎంత చెప్పినా నా వెంట పడుతూనే ఉన్నాడు. తన నుంచి ఎలా దూరంగా పారిపోవాలో తెలియట్లేదు.
నన్ను పెళ్లి చేసుకో, నీ ప్రాబ్లం సాల్వ్ అవుద్ది. జోక్, నవ్వొచ్చు, ఎవరు కొట్టరు.
ఇలాంటి జోకేస్తే ఎవ్వరు పడరు.
రేపు సెమినార్కి నువ్వు కూడా వస్తున్నావు కదా?